ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు డే 3 అనమాట. వీడియో మూడో వీడియో అనమాట ఇంటి గురించి పెట్టడం. సో ఈరోజు మూడో రోజు. ఎవరన్నా కొత్తగా చూస్తున్నారనుకో, మేము ఇంటి పని అనేది స్టార్ట్ చేపిస్తున్నామండి. సో ప్రీవియస్గా ఒక 2 వీడియోస్ పోస్ట్ చేశాను. ఎంత అవుతుంది, ఏంటి, ఎలా కట్టిస్తున్నాం అనేది ఈ వీడియోస్లో ఉంటుంది అనమాట. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ఎలా కడుతున్నారు, ఏంటి, ఏమేమి వర్క్ జరుగుతుంది అనేది పోస్ట్ చేస్తున్నాను. సో ఎవరన్నా చూడాలి అంటే కనుక ఫస్ట్ నుంచి చూస్తే కనుక మీకు క్లియర్గా అర్థమైపోద్ది. సో ఈరోజు మూడో రోజు అండి. పనోళ్ళు వచ్చేసారు, ఆల్రెడీ పని స్టార్ట్ చేశారు. ఈరోజు ఏం వర్క్ జరుగుతుంది అంటే చూపిస్తాను. ఇదిగోండి, నిన్న ఆ గుంతలు అవన్నీ తవ్వారు పిల్లర్లు వేయటానికి. ఇది పడేస్తారు, ఇలా ఉంచరు. కొత్తగా చూసే వాళ్ళకి అర్థమవుతుందని చెప్తున్నాను. ఇది పడేస్తారు. సో ఇగో పిల్లర్లు తీస్తున్నారు. అక్కడ భీములు ఉంటాయి, ఆ భీములు పగలకొట్టి అక్కడ నుంచి పిల్లర్లు లేపుతారనమాట. ఇక్కడ 3 పిల్లర్లు వస్తాయి, ఇక్కడ కూడా 3 పిల్లర్లు వస్తాయి. అక్కడ ఒక పిల్లరు, ఇక్కడ ఒక పిల్లరు, అక్కడ ఒక పిల్లరు. అక్కడ భీములు ఉంటే అవి పగలు కొట్టేసి వాటి నుంచి యాడ్ చేసి పిల్లర్లు అనేది లాగుతారనమాట. ఇది చూపిస్తూ ఉంటాను. దీనిపైన తీసిన రేకులు ఉంటాయి కదా, ఆ రేకులు తీసుకొచ్చేసి ఇక్కడ పెడుతున్నారు అనమాట. ఆ రేకులు తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు, రేకులు తీసుకొచ్చి.
ఇంతకుముందు పాత టిఫిన్ డబ్బులు ఇవ్వాలా నువ్వు వాళ్ళకి? 40 రూపాయలు ఇవ్వాలంట.
ఎన్నిసార్లు తీసుకుంటాడు?
చెప్పు మరి, నువ్వు మొన్న ఇచ్చిన 100 రూపాయలు ఉన్నాయి కదా.
ఏం చేసినా?
ఇదిగోండి ఈరోజు సిమెంట్ కూడా తెప్పించారు. देखो एक बार जाको देखो కామా తగ్గి నైకి బిరే సిమెంట్లు వచ్చినాయండి ఈరోజు. ఇదిగోండి ఇక్కడ పిల్లర్కి ఇది ఫ్రంట్ రెండు పిల్లర్లు వేస్తారన్నాక దానికి కూడా. ఇదిగోండి సాగరు కేసీపీ ఇవి సిమెంట్ ఏవి వాడతారు ఏంటి అన్నది కూడా రాయించుకున్నాం కదా మనం, ఏ బ్రాండ్తో సహా మొత్తం క్లియర్గా. ఇవేమో పిల్లలకి రాడ్లు అండి, రాడ్ బెండింగ్లు ఉంటాయి కదా పిల్లర్స్ కోసం అన్నమాట. ఇదిగో రోడ్డు మీద వేశారు. మనకేంటంటే అక్కడ ప్లేస్ లేదు కదా, అందుకని ఇది ఇక్కడ వెళ్ళి ఇక్కడ చేస్తున్నారు సందులోనే. ఇదంతా ఇప్పుడు అయిపోద్ది ఒక గంటలో మొత్తం. మనకి అటు ఖాళీ స్థలం లేదు కదా, అటువైపు ఉంది. ఆ ఫ్లాట్ ఏమో క్లీన్ చేయాలి. ఆ ఫ్లాట్ అనేది క్లీన్ అయితే అప్పుడు అటు చేయడానికి ఉంటుంది. అప్పుడు దాకా ఇంక ఈ రోడ్డు మీదే.
ఇల్లేం కట్టిస్తున్నాడో కానీ ఈయన ఓవర్ యాక్షన్ చూడలేకపోతున్నానండి.
ఏ ఇంట్లో అన్నం ఉండవు నువ్వు, ఎలా పని చూసుకో. చాలా హ్యాపీగా ఉందండి.
చాలా హ్యాపీగా ఉంది.
మా ఆవిడకి ఏడుపు వచ్చేస్తుంది పాపం,
అవి ఇట్లా వస్తున్నాయి కదా నిప్పు రవ్వల్లాగా, ఆ స్పార్కిల్స్ అన్ని మా లైఫ్లో వచ్చి వెలుగుల్లాగా కనపడుతున్నాయి. నాకు చాలా హ్యాపీగా ఉందండి. మాట్లాడే ప్రతి ఒక్క గొప్పగా ఉంటుంది మాట్లాడే ప్రతి మాట.
కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి కనిపిస్తున్నాయి
కానీ ఇంత హ్యాపీగా ఉంది తెలుసా. మేము నిజంగా చిన్న చిన్న పిల్లలం అండి. మేము ఇల్లు కడుతున్నాం మేము. మాకన్నా చిన్నవాళ్ళు కూడా కట్టి ఉంటారు, కానీ నా వరకు ఇదైతే చాలా గొప్ప, చాలా గొప్ప. Congratulations, congratulations.
Thank you, same to you. మొత్తం మనం కట్టుకునేటప్పుడు మాట్లాడుకున్న ఏ అయితే బ్రాండ్లు ఉన్నాయి, ఐరన్ ఏ బ్రాండ్, సిమెంట్ ఏ బ్రాండ్, మొత్తం అవే అన్నమాట. మంచి మేస్త్రి, ఓకేనా. ఇల్లంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎవరన్నా అప్రోచ్ అవ్వాలంటే కనుక ఖచ్చితంగా అన్నని అప్రోచ్ అవుతారు. చూద్దాం ఫైనల్ లుక్ ఎలా వచ్చింది. మనం ఇప్పుడే స్టార్ట్ చేసాం, ఫైనల్ లుక్ ఎలా వచ్చింది అన్నదాన్ని బట్టి అప్పుడు.
అబ్బా కూతుర్లో ఓవర్ యాక్షన్ చూడలేకపోతున్నా. ఈడో పక్క ఈయనో పక్క, అసలు వీళ్ళు వీ స్టైల్.
ఇది వెళ్ళలేదు ఈరోజు.
వెళ్ళలేదు ప్రిన్స్ అమ్మ ఈరోజు. నిన్న ఈయన మాట్లాడు.
ఫ్రెండ్స్ రేపు పిల్లర్లు వేద్దామని అనుకుంటున్నారు కదా, ఆ పిల్లర్లు వేస్తేనే కొంచెం వర్క్ అనేది స్టార్ట్ అయ్యింది. ముందు ఆ పిల్లర్ల వర్క్ వేస్తారు. సో ఆ పిల్లర్లు వేయాలంటే మనకి వాటరింగ్ కావాలి కదా, పిల్లర్లు వేసినప్పుడు వాటరింగ్ చేయాలి కదా. సో వాటరింగ్ చేయటం అంటే మనమేనమాట. సో పొద్దున్నే వచ్చే పంపుల్లో మన ట్యాంక్ వాటర్ అవి సరిపోవు. మనం ఆ పంపుల్లో వాటర్ పంపులు వచ్చినప్పుడు తడుపుదాము అంటే కనుక అప్పటికల్లా పనోళ్ళు వచ్చేస్తారు, సెట్ అవ్వదు. సో స్టోరేజ్ కోసం అని చెప్పేసి మన ఇళ్ళ దగ్గర ఉంటాయి కదా బ్లూ కలర్ గ్రీన్ కలర్ డ్రమ్ములు, ఆ డ్రమ్ములు కొనుక్కొని పెట్టుకొని అందులో వాటర్ స్టోరేజ్ చేసుకొని తర్వాత పొద్దున్నే లెగిసి అవి వాటరింగ్ చేయడానికి ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాం. ఇంకా అలాగే ప్లాన్ చేసుకుందాము, డబ్బులు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కదా, డ్రమ్ములు కొనుక్కొని పెట్టుకుందాము. లేదంటే కనుక మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర ఒక ట్యాంకర్ ఒకటి వచ్చింది, ఆ ట్యాంకర్ తీసుకొచ్చి మన దగ్గరే పెట్టేసి వెళ్తారనమాట. సో దానికి ఏమైద్ది 1300 ఏమో తీసుకుంటారంట. సరే చూద్దాం, ముందు డ్రమ్ములు కొన్ని సెట్ చేసి చూసుకుందాము. సో దీనికి కావాల్సింది ఏంటంటే డ్రమ్ములు అను మోటార్ ఒకటి కావాలి. మా ఊర్లో ఒక చోట సెకండ్ హ్యాండ్ ఈ బకెట్లు డ్రమ్ములు అవి పెడుతున్నారు ఒక చోట. సరే అక్కడ దొరుకుతాయేమో అడుగుదాము, తక్కువగా ఏమన్నా వస్తాయేమో 200-300 అని చెప్పేసి వెళ్తున్నాను. చూడండి దారి ఎలా ఉంటుందో చూపిస్తా. అదిగోండి ఆ చివర కనబడుతుంది కదా, చివర అక్కడ డ్రమ్ములు అక్కడ ఎలా ఉంటుంది ఏముంటుంది ఇంకా.
बोले मैं पानी पकड़ो, मैं निकालने वास्ते लाता हूँ भाई। बोलो बोलो।
खड़ा डालते अभी।
हाँ, ये तीन खड़ा करें तो
बाहर है।
हाँ, बाहर नहीं, अंदर गए।
हाँ।
आगे देखो।
అంతే అంతే. సరిగ్గా కానీ.
వెళ్ళు.
ఏటాగాక नीचे हाथ फिराता हूँ लगाने मैं यहाँ को కట్టి.
కట్లి. చాలు బుడు, ఏదో ఒకటి పైన కడతారు, లేకపోతే వైర్ అన్ని దీన్ని చూడరా లాక్కో.
అందినా కానీ అది ఆగదు.
బయట ఉండాలి.
కంకర వచ్చిందండి, ఇదిగో ఇప్పుడే కంకర తోలుతున్నారు. ఇంకా ఈ ఖాళీ ప్లేస్ తోల్చుకోవటం, అదే మన ఇల్లు. భయ్ భయ్ మీరా భయ్. డైలీ వాటరింగ్ చేయడానికి మోటార్ అవసరం అవుద్ది కదండి వాటరింగ్ చేయడం కోసం. అందుకని చెప్పేసి మోటార్ ఒకటి తీసుకుందాం అని చెప్పేసి అనుకొని వచ్చాను. వన్ టౌన్లో వచ్చాను. ఇంకా డ్రమ్ములోను ఈ మోటారు ఇది లోడ్ దిగుతుంది. వన్ టౌన్ తారాపేట, వన్ టౌన్ తారాపేట ఇది లోడ్ దిగుతుంది. ఇది అయిపోతే ఈ మోటార్ తీసుకున్న సిఆర్ఐ బ్రాండ్.